No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి పెరు శివ గారికి సంబంధించిన పెరు ఒరిజినల్ పిల్లలు, పెరువియన్ క్రాస్ పిల్లల్ని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఒరిజినల్ పెరువియన్కి సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి మొత్తం కూడా మూడు రోజులు వయసు కలిగిన ఒరిజినల్ పెరువియన్కి సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారు. మొత్తం ఇరవై ఐదు పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. పెరువియన్ ఒరిజినల్కి సంబంధించిన పిల్లలు ఇరవై ఐదు పిల్లలు, అలాగే పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లలు ఒక రోజు వయసు కలిగిన పిల్లలు. ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లలు, ఒక రోజు వయసు కలిగిన పిల్లలు. పిల్లలు మాత్రం క్వాలిటీ చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రదర్ పెరు శివ గారికి సంబంధించిన వీడియోస్ మీరు బ్రదర్ యొక్క ఛానల్లో కూడా చెక్ చేసుకొని చూసుకుని అయితే తీసుకోవచ్చు. బ్రదర్ కూడా ఛానల్ అయితే అవైలబుల్గా ఉంది పెరు శివ అనే పేరుతో. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళకైతే నేను ఈ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. అలాగే మీకు బ్రీడర్ ఫొటోస్ కూడా నేను అటాచ్ చేశానండి. బ్రీడర్స్ ఫొటోస్ కూడా నేను అటాచ్ చేయడం జరిగింది. కాస్ట్లు చూసుకున్నట్లయితే పెరువియన్ క్రాసు పెరువియన్ క్రాసు ఒక రోజు వయసు కలిగిన పిల్లలు వచ్చేసి వెయ్యి రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ క్రాసుకు సంబంధించిన ఒక్క రోజు వయసు కలిగిన పిల్లలు వచ్చేసి వెయ్యి రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇవి వచ్చేసి పెరువియన్ క్రాసుకు సంబంధించిన పిల్లలు అనమాట. అలాగే ఇవే కాకుండా త్రీ మంత్స్ మూడు నెలల వయసు కలిగిన పిల్లలు ఐదు జతలు అయితే అవైలబుల్గా ఉన్నట్లు చెప్తున్నారు. మొత్తం పది పిల్లలు అయితే మూడు నెలల వయసు కలిగిన పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. అలాగే ఈ పిల్లలు వచ్చేసి ఒరిజినల్ పెరువియన్కు సంబంధించిన పిల్లలు, ఒరిజినల్ పెరువియన్కు సంబంధించిన పిల్లలు. వీటి కాస్ట్లు వచ్చేసి పన్నెండు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పన్నెండు వందల రూపాయలుగా చెప్తున్నారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి భీమవరం దగ్గర అత్తిలండి. భీమవరం దగ్గర అత్తిలి. బ్రదర్ పేరు వచ్చేసి పెరు శివ గారు. కావాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే అవైలబుల్గా ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.